Topic. నేను మీ బ్రహ్మనాయుడు. జనాభా దామాషా ప్రకారం ఏ సామాజిక వర్గానికైనా మాకిన్ని సీట్లు కావాలి, ఎందుకంటే మాకిన్ని ఓట్లు ఉన్నాయి కాబట్టి మాకిన్ని సీట్లు కావాలి అని గొంతెత్తి అడిగేటువంటి స్వేచ్ఛ ఈ భారతదేశంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు కూడా అది. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం కొన్ని పరిస్థితులు, కొన్ని సామాజిక వర్గాలు దానికి భిన్నంగా కనపడతా ఉన్నాయి. పాలక వర్గాలు, రెండే రెండు పాలక వర్గాలు, అతి తక్కువ జనాభా అయినప్పటికీ కూడా మరి ప్రతి ప్రభుత్వంలో కనీసం 40 నుంచి 50 మంది ఒక్కొక్క పాలక వర్గం నుంచి ఆ రెండు పాలక వర్గాలు మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు అసెంబ్లీలో ఉంటూనే ఉంటారు. ఇక వారి పార్టీ, వారి సామాజిక వర్గానికి చెందిన నాయకుడు అధికారంలో ఉంటే ఇక ఆ వర్గం గేటు దగ్గర వాచ్మెన్ నుంచి ఓఎస్డి వరకు మొత్తం వాళ్ళే ఉంటారు. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పటి వరకు జరిగింది అదే, జరుగుతుంది అదే. కానీ ఆంధ్రప్రదేశ్లో జనాభా దామాషా ప్రకారం మా సీట్లు మాకు కావాలని అడిగే స్వేచ్ఛ లేని ఏకైక సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం. 1988 vangaveetimohanaranga మరణం తర్వాత రాజకీయాల్లో అణిచివేయబడుతున్నటువంటి ప్రధాన సామాజిక వర్గంగా కాపు సామాజిక వర్గం తెర మీదకి వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. అయితే మాకిన్ని సీట్లు కావాలి, ఎందుకంటే మాకు ఇన్ని ఓట్లు ఉన్నాయి అని అడిగే స్వేచ్ఛను వాళ్ళు పూర్తిగా కోల్పోయిన పరిస్థితి. ఎప్పుడైతే జనసేనలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం మాకు రాజ్యాధికారం కావాలి, మా నాయకుడు ముఖ్యమంత్రి కావాలని ఎప్పుడైతే గొంతు ఎత్తుతారో వెంటనే వారి మీద ఓ పాలక వర్గం వీరు వైసీపీ ట్రాప్లో పడ్డారని చెప్పేసి, వీరు వైసీపీ కోవట్లు అని చెప్పేసి ముద్రేస్తున్నటువంటి పరిస్థితులు. అంటే వారు అడగకూడదు, వారి నాయకుడు ముఖ్యమంత్రి కావాలి, వారి సామాజిక వర్గానికి చెందిన నేత ముఖ్యమంత్రి కావాలి, వారికి రాజ్యాధికారం కావాలి అని చెప్పేసి వారు అడిగే స్వేచ్ఛ కూడా వారికి లేకుండా పాలక వర్గాలు అయితే మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నాయి. అయితే ఇటు వైసీపీలో గొంతెత్తితే మీరు టీడీపీ ట్రాప్లో పడ్డారని, టీడీపీలో గొంతెత్తి జనాభా దామాషా ప్రకారం టీడీపీ జనసేన అలయన్స్లో కనీసం మా కాపు సామాజిక వర్గానికి ఇన్ని సీట్లు ఇవ్వండి అని ఎవరైనా గొంతెత్తితే ఇది తాడేపల్లి ప్యాలెస్ నుంచి నడిపిస్తున్నారు, మీరంతా వైసీపీ ట్రాప్లో పడ్డారు, లేదా వైసీపీ కోవట్లు టీడీపీ జనసేన పొత్తును బ్రేక్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారంటూ ఇటు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వర్గం మీడియా పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ప్రచారాలు. అంటే ఇక్కడ ఈ రెండు పాలక వర్గాలు వారి మీడియా ప్రచారాల మధ్య నలిగిపోతున్నటువంటి ఏకైక సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం పూర్తిగా స్వేచ్ఛను కోల్పోయినటువంటి పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి. ఏది మాట్లాడాలన్నా, ఏది మాట్లాడినా వారి మీద కోవర్టు ముద్ర అయితే ప్రస్తుతం ఆ సామాజిక వర్గం మీద పడుతున్న దురదృష్టమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయి. ఇటు తెలుగుదేశంలో కమ్మలు ఎంత ఎగిరినప్పటికీ కూడా మరి వారిని కోవట్టులు అంటూ ఎవరు అనే పరిస్థితి లేదు. వైసీపీలో రెడ్లు ఎంత ఎగిరినప్పటికీ కూడా వారిని కోవట్లు అంటూ మాట్లాడిన పరిస్థితి లేదు. కానీ సాధారణంగా ఉండేటువంటి కాపు సామాజిక వర్గం నేతలు మాట్లాడినా, లేకపోతే జనసేనలో ఉన్నటువంటి కాపు నేతలు వారి చిరకాల వాంచినటువంటి రాజ్యాధికారం కల గురించి వారు నోరు మెదిపిన వారి మీద కోవట్లని ముద్రేస్తున్నటువంటి పరిస్థితులు ఏపీ రాజకీయాలు కనపడతా ఉన్నాయి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో స్వేచ్ఛగా హక్కుల కోసం గొంతెత్తేటువంటి స్వేచ్ఛ కాపులకు లేదా? ఇదే ఇవాళ hot topic. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం చందు శ్రీనివాస్ గారు, రాజకీయ విశ్లేషకులు, మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఏలూరు ప్రసాద్ గారు, ప్రముఖ కాపు నాయకులు, ఎడ్యుకేర్ విద్యాసంస్థల అధినేత, మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా పాకనాటి రమాదేవి గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకురాలు, మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా చందు శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. చందు గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు. Prime9 TV యాజమాన్యానికి, వీక్షకులకి, అలానే ఈ ప్యానెల్లో ఉన్న ముఖ్యులకి గుడ్ మార్నింగ్ అండి.
గొంతెత్తే స్వేచ్ఛ అందరికీ ఉంది ఆంధ్రప్రదేశ్లో, కానీ ఒక్క సామాజిక వర్గానికి మాత్రం లేదు.
అవును,
ఇప్పుడు మరీ దైనందినమైన పరిస్థితులు. మా నాయకుడు ముఖ్యమంత్రి కావాలని గొంతెత్తితే మీరు వైసీపీ కోవట్లంటూ ఓ పార్టీ ముద్ర. మాకిన్ని సీట్లు కావాలి కనీసం, ఎందుకంటే జనాభా దామాషా ప్రకారం మేము ఇంతమంది ఉన్నాం, మరి ఇంతమందిని పన్నులు ఏదైతే ట్యాక్స్లు కడతామో దాని ద్వారానే కదా ప్రభుత్వం నడుస్తుంది. సో కనీసం మాకు ఎమ్మెల్యే సీట్లైనా కావాలని చెప్పేసి గొంతెత్తితే మళ్ళీ కోవట్లని ముద్ర. అంటే మేము ఇచ్చిన సీట్లే మీరు తీసుకోవాలి, మేము చెప్పిందే మీరు వినాలి, లేకపోతే మిమ్మల్ని కోవట్లుగా ఈ సమాజానికి చిత్రీకరిస్తామనేటువంటి ఒక తెర వెనక ఒక భారీ కుట్ర ఈ సామాజిక వర్గం మీద జరుగుతూ ఉందనేది అందరి అభిప్రాయం. చందు గారు ఏమంటారు?
నిజమే అండి. అంటే నాటి చరిత్ర నుంచి ఇప్పటివరకు అదే జరుగుతుంది. ఎవరిచ్చేది, ఎవరు పుచ్చుకునేది చెప్పండి? 3% ఉన్న కమ్మవారు వాళ్ళు ఇస్తే సీట్లు తీసుకోవాలా? 8% ఉన్న రెడ్లు వాళ్ళు ఇస్తే సీట్లు తీసుకోవాలా? 25% ఉన్న కాపులకి హక్కు లేదా? రామ్మనోహర్ లోహియా గారు సోషలిస్ట్ నాయకుడు ఆ రోజు రాశాడు, నిద్రావస్థలో ఉన్న జాతి తట్టి లేపే నాయకుడు కావాలని చెప్పి. ఆ రోజు చిరంజీవి గారు లేపాడు, ఆ తర్వాత pawan kalyan గారు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాడు. కులాలు కలిపే సిద్ధాంతాన్ని ఆయన తీసుకొచ్చాడు ముందుకు. ఎవరు ఏ ప్రయత్నం ఈ దేశంలో చేయలే, ఒక pawan kalyan గారు తీసుకొచ్చాడు. మీరు యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మన్నాడు, పెద్దన్న పాత్ర పోషించమన్నాడు. ఆయన చెప్పిన మాటని గ్రాస్ రూట్ లెవెల్లో ప్రతి ఇంటిలో మిగతా కులాలు కలుపుకొని కాపులు ముందుకెళ్తున్నారు. అంటే కాపులకి అంటే వీళ్ళు ఎప్పుడూ వీళ్ళే ఉండాలా? ఆ రాజ్యాధికారులు ఆ సీట్లు వాళ్ళే కూర్చోవాలా? ఏంటి సార్ ఇది అన్యాయం? ప్రజాస్వామ్యం సార్ ఇది, భారతదేశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినప్పుడు కులాలన్నీ ఐక్యంగా ఉండాలి, అందరికీ ఫలాలు అందాలి. ఈ రెండు అగ్రవర్ణాలే నేను పోతే నువ్వు, నువ్వు పోతే నేను అంటే ఆయన ఎన్టీ రామారావు గారు ఆయన పెట్టిన ఇది వేరు, ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం. ఆ తర్వాత వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు అది కంటిన్యూ చేశాడు. ఆ తర్వాత వచ్చినప్పుడు ఇప్పుడు వచ్చేదానికి ఇక్కడ ఎక్కువ అయిపోయింది కులాల్లో.
అవును,
ఇప్పుడు నిన్న మీటింగ్ పెట్టుకున్నారు సార్ గుంటూరులో, మన మిత్రులు కటారి శ్రీనివాసు, తర్వాత ఎవరు శివరాం గారు, వీళ్ళందరూ కలిసి పాప ఔత్సాహికులు ఇటువంటి పెద్దలు సలహా తీసుకొని, పాకనాటి వారి తర్వాత బ్రదర్ సలహాలు తీసుకొని దాసరిరాము గారి యొక్క ఇదితో పెట్టారు. అంటే స్వేచ్ఛ లేదా? తమ కులం తరపున తరతరాలుగా బానిసలుగా బతకాల? మాకు రావాల్సిన సీట్లు మాకు ఏంటి అన్నారు. గుంటూరు పరిసర ప్రాంతాలు 7 సీట్లు ఏమన్నారు. అడగటం తప్ప. అంటే మిమ్మల్ని ఏం చేయాలా? దానికి సాక్షి పేపర్లు వేసారు, రసాబెసగా అని చెప్పి వేశారు,
టీడీపీ జనసేన వర్గీయుల మధ్య గొడవ అని.
వేశారు సార్.
అవును
అదేంటి సాక్షి వేస్తుంది, సహజంగా వాళ్ళకి నచ్చదు కాబట్టి సాక్షిలు వేసిందని పెద్ద తీసుకోవాల్సిన పల్లె, క్రైటీరియా తీసుకోవాల్సిన అవసరం పర్లే. ఎందుకంటే కాపుల కంటే ముందు chandrababu నాయుడు గారు pawan kalyan కలవటే వాళ్ళకి ఇష్టం లేదు, మళ్ళా రాజ్యాధికారం పోద్దనే ఇది.
అవును అవును
సరే వాళ్ళు వేసారంటే వాళ్ళకి అర్థం ఉంది. సరే ఏబిఎన్లో రాధాకృష్ణ గారు ఏం చేయాలి సార్?
అవును
ముఖ్యంగా నేను ప్యానల్లో ఉన్న సభ్యులకి పెద్దలకి చెప్తున్నా, నేను వయసులో మీకు అంత చిన్నవాడిని కానీ యూనివర్సిటీలో చదువుకున్నాను కాబట్టి యూనివర్సిటీలో ఆ కులాలు ఏంటనేది అప్పుడే తెలుసుకున్నాను నేనే కులం అనేది కూడా.
అవును.
వాళ్ళకు కూడా వాళ్ళ రిప్రజెంటేషన్ దాసరిరాము గారు కావచ్చు, పెద్దలు ప్యానల్లో ఉన్న సభ్యులు, ముందుగా ఆంధ్రజ్యోతి పేపర్ని, సాక్షిని కంప్లీట్గా కాపులు బాయ్కట్ చేయండి.
ఎందుకంటారు?
ఎందుకు చేయాలి అంటే సభ జరిగే దీన్ని మీరు ఏబిఎన్లో మీరు ఏం వేసుకుంటారు అంటే బెడిసి కొట్టిన వైసీపీ వ్యూహమా? అంటే వైసీపీ వాళ్ళు చెబితే కాపులు వింటారా ఏంటి సార్ ఇది? ఇది తాలగా అది ప్యాలెస్ నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి? తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన దాని ప్రకారం సజ్జల గారు చెప్పారని చెప్పేసి వాళ్ళు వేసుకుంటే ఏబిఎన్లో అసలు ఏబిఎన్ కావాల్సింది ఏంది?
సజ్జల గారు చెప్పారేమో ఫోన్ చేసి,
టీడీపీ జనసేన పొత్తు కావాలనుకుంటున్నారా అని తరతరాల నుంచి మీకు అమ్మవారే మీరేం చేసినా మీరు వేస్తారు పాజిటివ్గా.
వాళ్ళ మీద ఎప్పుడు నెగిటివ్ వేయరు.
అదే లోకేష్ బాబు గారు ఎక్కడో 500 మంది పాదయాత్రలు ఉంటే 5 ఫోటో ఫస్ట్ పేజీ వస్తుంది. అదే pawan kalyan వేలాది మంది వస్తే అది 14వ పేజీ, 13వ పేజీ. అసలుకి కేసు పెట్టండి పెట్టండి అని బెదిరించేసి ఒక రకంగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిని అసలు chandrababu నాయుడు జైలుకి వెళ్ళేట్టు చేసిందే ఈ ఏబిఎన్ పార్టీలు, TV5, ABN ఛానళ్ళు.
అంటే వీళ్ళందరి వల్ల chandrababu గారు ఇబ్బందులు పడతా ఉన్నారు, వీళ్ళ వల్ల నష్టపడతారు.
సార్ వీళ్ళ మాట అంటే ఇబ్బందులు పడతాయి, నష్టపడతాయి. ఇకనైనా ఆయన తెలుసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా సామాజిక జీవితం ఉంది. పేపర్ మనం కొంటే, ఇక్కడున్న పేపర్లు మనం కొంటే చదివితే వాళ్ళ పేపర్ల మీద యాజమాన్యాలు వేలాది మంది బతుకుతున్నారు.
అవును,
ప్రతి ఒక్కరు కొంటున్నారు కదా. ఇప్పుడు 1,20,00,000 మంది కాపులు మీ పేపర్లు చదువుతున్నారు కదా, ఎందుకు చదవాలా అంటే ఇంత నెగిటివ్గా ఆత్మాభిమానంగా ఉంటే కనుక ఈరోజు వీళ్ళు ఈ నిర్ణయం తీసుకోవాలా. సాక్షి ఎడుదిరిగి మీకు పాజిటివ్గా వేయరు, మీ కులం ఎదగటం వాళ్ళకి ఇష్టం లేదు. అందులో pawan kalyan వచ్చి chandrababu నాయుడు సపోర్ట్ చేసి అసలుకి ఇష్టం లేదు. బైకట్ చేసేయండి కాపు సాక్షి, కాపు పత్రికని, కాపు ఛానల్ని, అదే సాక్షి ఛానల్ని, సాక్షి పత్రికని కాపులంతా బాయ్కట్ చేయండి. మీరు సింగిల్ లార్జెస్ట్ బట్టి ఎందుకు అడుక్కోవాలి మీరు? అదేవిధంగా ఏబిఎన్ మీకు సపోర్ట్ చేస్తున్నారు అనుకున్నా, ఏబిఎన్ని మీరు ప్రచారాలు ఏబిఎన్ ఛానళ్ళు కావచ్చు, ఏబిఎన్ పేపర్ని బహిష్కరిస్తే వాళ్ళు దిగొస్తారు. మేము చేసిన తప్పు, మేము అలా రాయకుండా ఉండాల్సింది అంటారు. అంటే కాపులు ఆత్మాభిమానం దెబ్బ కొడతారా? వాళ్ళకి హక్కు లేదా? వాళ్ళు జీవించే హక్కు లేదా? రాజ్యాధికారం మాకు కావాలని అడిగే ఇది లేదా? తరతరాల నుంచి బ్రహ్మనాయుడు గారు ఎంత సార్ ఇది? ఏదో సీట్లు ఇస్తే నిన్నేదో రెండో సెకండ్ లిస్టులో ఒక 5 కాపులకు ఇచ్చారు, అబ్బో కాపులకు ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పి అంటున్నారు. ఎంతవరకు ప్రాధాన్యత ఇస్తారు? పోయినసారి 30 మంది ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళు కాపులకు చేస్తున్నారా?
ఈ అధికార పార్టీ కాపులకు తరతరాలుగా ఉన్న రిజర్వేషన్ ఇచ్చిందా? 10% ఉన్నదంటే 5% ఏంట్రా బాబు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందంటే 5% ఇవ్వటం కూడా ఇవ్వలేనని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పినా కానీ మీరు కాపులు బానిసలాగా వైసీపీ వైపు ఉంటారా లేకపోతే టీడీపీ వైపు ఉంటారా?
అవును,
ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. pawan kalyan గారు సరికొత్త రాజకీయం చేయడానికి ముందుకు వచ్చాడు. ముందుకు వచ్చినప్పుడు దాన్ని ప్రోత్సహించాలా? వాళ్ళు అడిగిన దాన్ని తప్పేం సార్? అరే బాబు, జనాభా మేము ఎంత ఉన్నావురా బాబు, తరతరాల నుంచి మమ్మల్ని బానిసలుగా
అసలు వాళ్ళు అడగటమే తప్పు ముందు.
తప్పండి. వాళ్ళు ఒక ప్రయత్నం చేశారు గుంటూరు జిల్లా.
కాదు, ఇప్పుడు నెగిటివ్గా ప్రొజెక్ట్ చేసిన వాళ్ళకి వీళ్ళు అడగటమే తప్పు వాళ్ళ దృష్టిలో. మేము ఇచ్చినవి తీసుకోవాలి.
ఏంటి సార్ ఇచ్చేది ఎవరు? భిక్ష పెడుతున్నారా? ఇప్పుడు తెలుసుకోవాల్సింది
ఇప్పుడు అదే కదా సార్ జరుగుతుంది, అదే కదా. ఇప్పుడు గుంటూరు జిల్లాలో ఎన్ని సీట్లు ఉన్నాయి?
దాదాపు
తెలుగుదేశం జనసేన కూటమిలో కాపులకు ఎన్ని ఇస్తారు చెప్పండి మీరు?
కాపులకి ఇవ్వాలి, 5 సీట్లు ఇవ్వాలి, 5 సీట్లు ఇవ్వాలి, 5 సీట్లు ఇవ్వాలి.
అసలు ఎన్ని ఇస్తారు? మహా అయితే 2 ఇస్తారేమో.
సత్తెనపల్లి పక్కా సీట్ సార్, గుంటూరు 2 పక్కా సీటు, గుంటూరు 1 కూడా స్కోప్ ఉంది. గుంటూరు 1 మైనార్టీకి వాళ్ళు ఇచ్చారు, గుంటూరు 2 అని బీసీ అని చెప్పి తీసుకొచ్చి బీసీ కాపు కాంబినేషన్ మీద వాళ్ళు ఇచ్చారు. తర్వాత పెదకూరుపాడు ఉన్నది, లేకపోతే మంగళగిరి ఉన్నది, తెనాలి ఉన్నది, పొన్నూరు ఉన్నది. ఇవన్నీ కాపులు గెలవలేరా? ఎందుకు ఇయ్యరు సార్?
తెనాలి కూడా ఇవ్వాలంటారా?
ఇవ్వాలి కదా, తెనాలి కూడా ఉంది. తన మనోహర్ గారికి అవసరమైతే ఇంకో సీట్ ఇవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే అడిగిందా అమ్మాయినా పెట్టదు.
అవును,
ఓకే, ఇప్పుడు వాళ్ళు అడగటం తప్పులేదు. గుంటూరుతో ఈ రాజకీయ చైతన్యం, కాపుల్లో ఉన్న ఈ రాజకీయ చైతన్యం గుంటూరుతో స్టార్ట్ అయింది. ఎవరైనా నెగిటివ్ ప్రచారం చేసినా వాళ్ళకే రివర్స్ అవుద్ది.
ఇవాళ రేపు విజయవాడలో కూడా జరుగుతున్నట్టుంది.
రేపు విజయవాడలో జరిగిద్ది ఇది మొత్తం.
అవును,
అందులో ఆ దాసరి రాము గారు లాంటి వాళ్ళు అసలు ఊరుకోరు. ఆయన దేశం మొత్తం కాపుల ఐక్యతను ఆయన్ని అవమానించారు ఇక్కడ ఒక రకంగా ఈ కథనంలో.
ఈ కథనంలో.
ఆయనకు బాధ్యత ఎక్కువ ఉంది. కాబట్టి డెఫినెట్గా ఇది కృష్ణా జిల్లాకి, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమలో బలిజల్ని కాపు తెలగ వీళ్ళు కాల ఈ నెగిటివ్గా రాయటం వల్ల ఏబిఎన్లో కావచ్చు, సాక్షిలో రాయటం వల్ల సార్ కాపు తెలగ బలిజల్లో, ముఖ్యంగా రాయలసీమ బలిజల్లో ఆత్మాభిమానం దెబ్బతింది. వాళ్ళు మొత్తం సంఘటితం అవ్వటానికి ఈ రెండు ఆర్టికల్స్ పనిచేస్తాయి.
అవును అవును
అందులో ముఖ్యంగా దీని వెనక ఉన్నది ఉన్నట్టుగా మీరు ప్రసారం చేసే తీరు మళ్ళా రెండోసారి మూడోసారి ఇది వాళ్ళలో చైతన్యవంతం కోసం Prime9 యాజమాన్యం మీరు తీసుకుంటున్న చొరవ, మీరు తీసుకున్న లైవ్ మీరు అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
అవును
సామాజిక చైతన్యం కోసం సమాజంలో ఫలాలు అందరూ అనుభవించాలనుకోవటం మీరు పడే తపన హ్యాట్సప్ సార్ బ్రహ్మనాయుడు గారు.
అవును, thank you sir.
ఎందుకంటే Prime9కి ఇప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నా మీరు ముందుండి నడిపిస్తున్నారు. కాబట్టి ఇక్కడే ఏంటంటే చైతన్యం కాపులు ఇది this is the last chance. కాపులకి ఇప్పుడు వచ్చిన అవకాశం ఇంకెప్పటికి రాదు. సప్రెస్డ్ గ్రూప్స్ 89% సప్రెస్డ్ గ్రూప్స్ అనగా దొక్కబడుతున్న కులాలను కలుపుకొని పెద్దన్న పాత్ర పోషించి మీరు రాజ్యాధికారం చేపట్టాల్సిన అవసరం మీకుంది. మీకు ఒక్కడే కనపడుతున్నాడు ఆ రోజు రంగా తర్వాత pawan kalyan గారు కనపడుతున్నారు. సామాజిక చైతన్యం కోసం, ప్రజల కోసం ఆయన పరితపిస్తున్నాడు. ఆయనకి ఇప్పుడు కనుక అండద ఉండకపోతే ఇరు పార్టీలు ఉన్నారు, మా కాపులు ఇచ్చారని వేసుకుంటే ఉపయోగం ఏమీ లేదు.
అవును, అవును
ఆ రెడ్లకి ఇచ్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే రెడ్లు బానిసలుగా పనిచేయాలా? ఇప్పుడు కమ్మవాళ్ళకి బానిసలు పనిచేయాలి. ఇప్పుడు మీ పార్టీని, మీ pawan kalyan గారిని బతికించుకోండి. ఎక్కువ సీట్లు, ఆయనకు 60 సీట్లు రావాలి, ఆయనకు పవర్ షేరింగ్ కూడా ముఖ్యమంత్రిగా సహ ముఖ్యమంత్రిగా రావాలి. ఆ వచ్చినప్పుడే కాపులకు రాజ్యాధికారం వచ్చింది తప్పితే ఎప్పుడు తరతరాలుగా వీళ్ళ దగ్గర బానిసలుగా బతకాలంటే కుదరదు.
అవును అవును
చైతన్యవంతంగా మీటింగ్ పెట్టుకున్నారు, 5,000 మంది వచ్చారు, భోజనాలు పెట్టారు, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చారు.
అవును.
ఆ మీటింగ్ని ఓరవలేక కాపుల మధ్య చిచ్చు పెట్టి ఇలాంటి అగ్రవర్ణాలు భావించే వీళ్ళు తెల్లకాలం వీళ్ళే ఉంటారా సార్? ఇంకెవరు రాజ్యాధికార ఫలం ఉండదా?
ఇప్పుడు వాళ్ళు సీఎం సీట్ అడిగితే ఓర్చుకోలేకపోతాను, కానీ కోర్టు అంటారు.
వచ్చు కోవర్ట్ అంటారు.
కానీ
ఇది ఒక పెద్ద పదం ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు నేను మాట్లాడాను కాబట్టి వీడు కోవర్టు అని చెప్పి నాకు మంత్రి వేస్తాడు. I'm a layman, I'm not a layman.
Yes, అవును
భయపడాల్సిన అవసరం లేదు. భయపడే రోజులు పోయినాయి. కాపులు చక్కగా చదువుకుంటున్నారు, విద్యావంతులు అవుతున్నారు.
అవును
వాళ్ళు ఇప్పుడు ఆర్థికంగా డెవలప్ అయ్యి రాజకీయాల్లో వస్తే వీళ్ళ మనుగడ కష్టం సార్ బ్రహ్మనాయుడు గారు.
అవును
ఈ యొక్క రెండు అగ్రవర్ణాల మనుగడ కష్టం, అది తట్టుకోలేక విషం కక్కుతున్నారు. ఇప్పుడు ఏబిఎన్కి, ఆంధ్రజ్యోతి పేపర్కి, ఏబిఎన్ ఛానల్కి సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్క్రిప్ట్ మీరు చదివారా అని అంటున్నారు, అనుకుంటున్నారు కాపులు.
అవును. అంటే ఆ లైన్ అలానే ఉంది.
ఆ లైన్ అలా ఉంది కదా సార్. అరే మీరు
తాడేపల్లి నుంచి నడిపించారంటే తాడేపల్లి నుంచి ఎవరు నడిపిస్తారు?
అసలు తాడేపల్లి నడిపించాల్సిన కటారి సీన్కి ఏమైనా ఉందా? కటారి సీన్ పాప ఆయన వ్యాపారం ఏదో చేసుకుంటున్నాడు, లేకపోతే వెనక శివరాం ఉన్నాడు, వెనక ఆదిత్య హాస్పిటల్స్ సార్ పెద్దవాళ్ళు అంతా ఉండి ఏదో డేగల ప్రభాకర్ గారు,
వీళ్ళు ఇలా అడుగుదాం, వీళ్ళందరినీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏమైనా నడిపించారా సజ్జల గారు ఏమైనా?
డేగల ప్రభాకర్ గారు వీళ్ళందరూ ఉన్నారు.
అవును అవును.
దాసరి రామ్ గారు అయితే.